వందే మాతరం. స్వతంత్ర భారతమా, స్వరాజ్య భారతమా, కులం మతం పేరుతో వేరు చేసే నాయకులు, ప్రాంతం భాష అని కొట్టుకునే మనుషుల, వీరుల ప్రాణాలను, అమరుల త్యాగాలను మరిచిపోతిరి నేటి జనాలు. వండే మాతరం కాదు ఇది, వందే మాతరం. దేశ జనానికి ఆగస్టు 14 అర్ధరాత్రి దేశం మీద ప్రేమ పెరిగి 15 పొద్దున్నే పతాక స్థాయిని చేరి మధ్యాహ్నానికే మసకబారిపోతుంది. కార్పొరేట్ ఎంప్లాయీలు ఒక్కరోజు సెలవు దొరికిందని సంబరపడి దళిద్రానికి చేరుకుంది నేటి తరం. ఫేస్బుక్లో ఫోటో పెట్టి, ఇన్స్టాలో రీలు పెట్టి, వాట్సాప్ డీపీ మార్చే ఒక్కరోజు తతంగం కాదు ఈ స్వతంత్రం. రోడ్డు మీద కొంతమంది, షాపులలో మరి కొంతమంది బతుకు తెరువు కోసం చేసే వ్యాపారం కాదు ఈ స్వతంత్రం. జెండా రోజున నాయకులు ఎగిరేసే జెండాలకు జేజేలు కొట్టి కారా బూంది పంచే కార్యక్రమం కాదు ఈ స్వతంత్రం. ఒక్కరోజు గుండెలపై గుండు పిన్నుతో జెండా పెట్టి గర్వపడేది కాదు ఈ నా స్వతంత్రం. నీ గొంతు లోతులో నిండాల్సింది, నీ గొంతు పగిలేలా చెప్పాల్సింది మేరా భారత్ మహాన్. ఈ నేలలో పుట్టినందుకు గర్వపడు. నీ కులం మతం ఏదైనా నీలో నిండాల్సింది దేశం మీద ప్రేమ, ఉప్పొంగాల్సింది దేశం మీద భక్తి. Proud to say I'm Indian. జై జవాన్, జై కిసాన్.